No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో చాలా అంటే చాలా తక్కువ ధరలో నాలుగు పెట్టల్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన రెండు పెట్టలు, పెరువియన్ క్రాసు మెట్టవాటం కలిగిన రెండు పెట్టలు, మొత్తం నాలుగు పెట్టలు ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగు కూడా కన్నె పెట్టలండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, అతి తక్కువ ధరలో ఉన్నాయి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్న పెట్టల్లో మొత్తం నాలుగు పెట్టలు ఉన్నాయండి. నాలుగు పెట్టల్లో రెండు వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకి పెట్టలు. ఇక్కడ కనపడుతున్న పెట్ట వచ్చేసి కాకి పెట్ట, ఇది భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పెట్ట. ఇది వచ్చేసి అబ్రాస్ పెట్ట అనమాట. రెండో పెట్ట వచ్చేసి అబ్రాస్ పెట్ట, భీమవరం పెట్ట. ఈ రెండు వచ్చేసి పెరువియన్ క్రాసు మెట్టవాటం కలిగిన పెట్టలండి. మొత్తం నాలుగు పెట్టలు పెరువియన్ క్రాసు చాలా బాగుంటాయండి పెట్టలు అయితే, మంచి పర్ఫార్మెన్స్ లైన్ కలిగిన పెట్టలు, చాలా అంటే చాలా మంచి బ్లడ్ లైన్. ఫాదర్ అయితే వన్ ల్యాక్ విన్నరు. పెరువియన్ క్రాసు యొక్క ఫాదర్ వచ్చేసి వన్ ల్యాక్ విన్నరు. మొత్తం నాలుగు పెట్టలు. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. నాలుగు పెట్టలు బల్క్గా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నాలుగు పెట్టలు బల్క్గా పదకొండు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు పెట్టలు బల్క్గా పదకొండు వేల ఐదు వందల రూపాయలు. మీకు విడివిడిగా కావాలనుకుంటే కాస్ట్లు వేరియేషన్ ఉంటుంది. కావాలి అనుకున్న వారు మాత్రమే టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్కడికైనా సరే అదనం పడుతుంది. కావాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.